టాప్ తెలుగు న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. నంద్యాల జిల్లా అతివేగం కన్నా ప్రాణం మిన్న అన్న పోలీసులు. కర్నూలు జిల్లా ప్రాంతంలో ఉలిందకొండ జాతీయ రహదారి హైవేలో కొంత ప్రాంతాన్ని ట్రాఫిక్ ఉన్నత అధికారులు యాక్సిడెంట్ జోన్గా గుర్తించడం జరిగిందని పోలీసులు అన్నారు. వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ వాహనాల అతివేగంతో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని, వాహనాల వేగాన్ని నియంత్రించేందుకే ట్రాఫిక్ పోలీస్ స్పీడ్ గన్ వాహనాన్ని జాతీయ రహదారిలో ఉంచుతున్నామని కర్నూలు ట్రాఫిక్ పోలీసులు తెలిపారు. ఈ ప్రాంతంలో స్పీడ్ గన్ ఏర్పాటు చేయడం వల్ల వాహనాల వేగాన్ని నియంత్రించే వీలుంటుందని అన్నారు. హై స్పీడ్ ఉన్న వాహనాలకు వాహనదారుని మొబైల్ ఫోన్కు చలానా మెసేజ్ వెంటనే వస్తుందని, వాహనాలు వేగం కారు 80, లారీ వాహనం 70, టూ వీలర్ బైక్ 60 కిలోమీటర్ల పైన స్పీడు ఉంటే వాహనాలకు చలానాల రూపంలో జరిమానా విధించడం జరుగుతుందని తెలిపారు. ఈ చర్యల వల్ల ఈ ప్రాంతంలో వేగాన్ని నియంత్రించగలిగామని వారు మీడియాకు తెలిపారు.
ఇద్దరు వాడేటట్లు చూడు విక్రమ్ భాయ్, ఇద్దరు వాళ్ళు ఇద్దరు కవర్ చేస్తుంది ఇది. ఇదేనా?
సాములు బైక్.
కారు కూడా అంత స్లో వస్తున్నారు. అదే.
వారే కాక వాళ్ళ కుటుంబాల వారు కూడా చాలా ఇబ్బంది పాలవుతారు సార్. ఇంటికి పెద్ద దిక్కు లేనప్పుడు చాలా ఇబ్బంది కలుగుతుంది. అలా కాకుండా సురక్షితమైన ప్రయాణం చేయడం కొరకు వారు నిదానమే ప్రధానం అనే నిన్నతితో ప్రయాణించడం కొరకు ఈ వెహికల్ని అరేంజ్ చేయడం అయినా సార్. దాని ద్వారా చాలా వరకు వెహికల్ యాక్సిడెంట్లు తగ్గుముఖం పట్టాయి సార్. మేము ఒక యాక్సిడెంట్ కూడా జరగకుండా ఈ ఏరియాలో ఉంటే కనుక మేము సక్సెస్ఫుల్ అయినట్టు అనుకుంటాం సార్. దయచేసి ప్రజలు కూడా గుర్తించాలి సార్, వేగం కన్నా ప్రాణం మిన్నం అన్నట్టు సార్. లక్షలు పెట్టి వాహనాలు కొన్నాము మేము, స్పీడు వెళ్ళకుండా ఎట్లా అని చెప్పి మాకు వాదిస్తారు సార్ చాలామంది. నిజమే సార్, మీరు పెట్టి పో మీ వాహనాలు, మీ డబ్బులు సార్, మీ ప్రాణాలు. కాకపోతే అలా యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలని చెప్పే ఉద్దేశం సార్. అంతేగాని మీకు ఫైన్లు వేసి ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం అయితే మాకు లేదు సార్. మాకు కనీసం ఫైన్లు పడతాయన్న భయంతోనైనా నిదానంగా ప్రయాణించి వాళ్ళ ప్రయాణం సుఖవంతంగా సాగిస్తారని చెప్పి ఉన్నతాధికారులు ఈ చర్యలు చేపట్టారు సార్. సార్, ఇక్కడ ఈ ఏరియా అనేది యాక్సిడెంట్ జోన్ సార్. ఈ చుట్టుపక్కల సరౌండింగ్ 2-3 కిలోమీటర్స్ వరకు దీన్ని ఎక్కువ అత్యధికంగా యాక్సిడెంట్లు జరగడం ద్వారా దీన్ని ఉన్నతాధికారులు గుర్తించి యాక్సిడెంట్ జోన్లో యాక్సిడెంట్ కాకుండా చర్యలు తీసుకోవడం కొరకు వాళ్ళ అత్యధికంగా స్పీడ్ వస్తున్నందుకు ఆ స్పీడ్ నియంత్రించడం కోసము ఇది ఇంటర్సెప్టర్ వెహికల్ సార్. దీని ద్వారా స్పీడ్ వచ్చే వాహనాలని అంటే మినిమం ఇప్పుడు టూ వీలర్ అయితే 60 kilometres sir highway, గూడ్స్ వెహికల్స్, బస్సులు అయితే 70 కిలోమీటర్స్ స్పీడ్ సార్. కార్లకు అయితే 80 కిలోమీటర్స్ సార్. దానికంగా అత్యధికంగా వాహనాలు స్పీడ్ ప్రయాణించినప్పుడు అవి అతి త్వరలో ఏమైనా యాక్సిడెంట్ జరగకుండా స్పందించడానికి వాహనాలు కంట్రోల్ ఉండకుండా పోతాయి. దాని తరపున చాలామందికి ప్రాణాపాయం కలుగుతుంది సార్. అవి నివారించడం కోసం ఉన్నతాధికారులు ఇక్కడ చర్యలు చేపట్టారు సార్. దీని ద్వారా అత్యధికంగా వచ్చినప్పుడు ఆ వాహనాలను స్పీడ్ ఎక్కువగా వచ్చినప్పుడు ఫైన్లు వేయబడుతుంది సార్. కనీసం ఆ ఫైన్లు పడుతుందన్న తరపున వాళ్ళ స్పీడ్ నియంత్రణ జరుగుతుంది సార్. నిదానంగా వెళ్తారు. దాని తరపున యాక్సిడెంట్లు జరగవు సార్. చాలా వరకు యాక్సిడెంట్లు తగ్గుముఖం పట్టినాయి సార్. మాకు అసలుకి పూర్తిగా జనాలకి అవగాహన రావడం కొరకు కనీసం ఫైన్లు పడుతుందన్న భయంతో అయినా నిదానంగా పోవడం కోసము వెహికల్ అరేంజ్మెంట్ చేసి ఫైన్లు వేయడం జరుగుతుంది సార్ ఇది.